శ్రీ గురుభ్యో నమః. ప్రభు, ఒకనాటి సూర్యగ్రహణము నాడు నీవు ద్వారకా నగరమున ఉన్న స్త్రీలు మొదలగు వారితో కలిసి సమంత పంచకమను పుణ్యతీర్థమునకు బయలుదేరితివి. ఆ సమయమున పట్టణ రక్షణమునకై కృతవర్మను ప్రద్యుమ్నుని పుత్రుడైన అనిరుద్ధుని నియోగించితివి. దేవా, ఆ సమంతక పుణ్యతీర్థమున నీవు మునిగి స్నానము చేయటం వలన ఆ తీర్థము ఇంకనూ పరమ పవిత్రమయ్యను. అట్లే నీవు పుణ్యతీర్థమున స్నానం చేయుట స్వార్థమునకు కాక జనులందరకు మార్గదర్శకముగా నుండినది. అచ్చట నీవు బ్రాహ్మణులకు అనేక విధములైన దానములు చేసితివి. అచ్చట నీకు కౌరవులు, పాండవులు, ఇంకను స్నేహితులు మున్నగువారు కలిసిరి. కృష్ణ, ద్రౌపదీదేవికి నీపై గాఢమైన భక్తి కలదు. ఆమె నీ పట్ట మహిషులతో కలిసి మాట్లాడుచున్నప్పుడు ఆ పట్టపురాణులు తమ తమ వివాహ వృత్తాంతములను వినిపించిరి. అప్పుడు ద్రౌపది తక్కిన స్త్రీలందరితో కలిసి వాటిని విని చాలా సంతోషించెను. గోపాల, ఆ సమయమున సమంత పంచక తీర్థమునకు నందుడు మొదలైన గోపాలురు గోపికలతో కలిసి వచ్చిరి. నీవు నందాది గోపకులను చూచి వారి దగ్గరకు పోయి గౌరవించితివి. చాలా కాలము నుండి నీ విరహబాధను అనుభవించున్నందువలన దర్భకర్రల వలె చిక్కి ఉన్న గోపికలను నీ సరసమైన మాటలచే సంతోషపెట్టితివి. ప్రభు, చాలా కాలము తర్వాత నిన్ను చూచుటచే గోపికల యొక్క ఆనందము వర్ణాతీతముగా నుండెను. అది వారికి కన్నుల పండుగగా నుండెను. అత్యంత ప్రేమానురాగములతో నున్న గోపికలను ఆలింగనం చేసుకుని వారిని పరమానంద పరవశులను చేసితివి. రాధ, నాకు శత్రువులతో యుద్ధములు మాటిమాటికి సంభవించుటచే నేను ఇంతకాలము వరకును నీ దగ్గరకు రాలేకపోయితిని. అందువలననే ఇంత ఆలస్యం జరిగినది అని పలుకుచు రాధాదేవిని ఒక్కసారి హృదయమునకు హత్తుకొంటివి. అప్పుడు ఆమె నీ కౌగిట కరిగిపోయి పూర్తిగా వివశురాలై మిగుల సుఖానుభూతిని పొందినది. ప్రభు, నీవు ఆ సమయమున గోపికలకందరకును విరహబాధను దూరం దూరం చేసి వారికి తత్వజ్ఞానమును ఉపదేశించితివి. నేను అందరిలోనూ ఆత్మస్వరూపుడనై ఉందును కనుక మీకు నా నుండి వియోగము అను మాటయే ఉండదు. ఈ విషయము మీ అందరి మనస్సులందు స్థిరముగా ఉండుగాక అనియును నీవు బోధించితివి. స్వామి, పూర్వము గోపికలు నీ ఎడబాటు వలన అంతులేని దుఃఖమునకు లోనైయుండిరి. పిదప ఉద్ధవుని యొక్క ఉపదేశము వలన వారి దుఃఖములలో ఆనందము మిశ్రితమైనది. అందువలన వారి విరహబాధ కొంత తొలగిపోయినది. ప్రస్తుతము నీ ఉపదేశ ప్రభావమున నిన్ను గూర్చిన చింతనయే ధ్యాసయే పరమానందానుభూతిలో వారిని లీనమనర్చినది. దేవా, ఆ సమయమున నీ తండ్రి అయిన వసుదేవుడు ఆ పుణ్యతీర్థమునకు వచ్చిన మహర్షులతో పాపక్షయమునకై చేయవలసిన పుణ్యకార్యముల గూర్చి అడిగెను. అప్పుడు ఆ మహర్షులు, పరమాత్మవగు నీవు దగ్గర ఉండగా ఇతర పుణ్యకర్మల యొక్క అవసరమేమి ఉన్నది అని నవ్వుచూ పలికిరి. అయినను వసుదేవుడు ఆ మహర్షుల చేత యజ్ఞం చేయించెను. దేవా, వసుదేవుడు చేయించుచున్న మహాయజ్ఞము సత్రయాగము 3 నెలల వరకు కొనసాగినది. దానివలన నీ మిత్రులందరూ చాలా సంతోషించిరి. అప్పుడు యాదవులు తమతో సమానముగా గోపికలను గోపజనమును సమ్మానించిరి. అందరూ 3 నెలల వరకు నీ సమాగమ సంతోషములను మునిపటి వలనే అనుభవించిరి. భక్తప్రియ, సత్రయాగం పూర్తి అయిన తర్వాత అందరూ తమ తమ ఇండ్లకు తిరిగిపోవచుండ్రి. ఆ సమయమున నీవు రాధాదేవిని దగ్గరికి తీసుకుని అక్కును చేర్చుకుంటివి. అంతటా ఆమె విరహబాధ తొలగిపోయినది. ఆమెను చూచి సంతోషించే ద్వారకా నగరమునకు వెళ్ళితివి. అట్టి గురువాయూర్ స్వామి, నన్ను రోగముల నుండి కాపాడుము. పరమాత్మ, మగధరాజైన జరాసంధుడు 20,800 మంది రాజులను జయించి వారినందరినూ తన కారాగారమున నిర్బంధించెను. జరాసంధుని కారాగారంలో అనేక బాధలను అనుభవించుచున్న ఆ రాజులందరూ జరాసంధుని వధింపమని కోరుచు దిక్కులేని వారికి దిక్కైనా నీ దగ్గరకు ఒక దూతను పంపించిరి. దూత యొక్క మాటలను విని జరాసంధుని వధించుటకు బయలుదేరుటకై నీవు నిశ్చయించుకొంటివి. ఆ సమయముననే నారద మహర్షి వచ్చి ధర్మరాజు రాజసూయ యాగమును చేయుచున్నాడు అని తెలిపెను. అప్పుడు ఎక్కడకు ముందు పోవలను అని ఆలోచించుచున్న నీతో ఉద్ధవుడిట్లు అనెను. రాజసూయ యాగమున శత్రు విజయము తప్పక కావలెను. కావున ఆ యాగమునకు పోయినందువలన రెండు కార్యములు సిద్ధించును అని తెలుపుటచే నీవు బంధువులతో కలిసి ధర్మరాజున్న ఇంద్రప్రస్థమునకు వెళ్ళితివి. స్వామి, నీవు నీ పట్టపురాణులందరితో కూడి ఇంద్రప్రస్థమునకు వెళ్ళితివి. నీ కృపాకటాక్ష ప్రభావమున మిక్కిలి బలశాలురైన తన తమ్ముల ద్వారా ధర్మరాజు భూమండలంనంతయు జయించి అసమానమైన సంపదను పొందియుండెను. ఆ ధర్మరాజు భక్తపరాధీనుడవైన నీతో తన తమ్ములకు భీమార్జునులను మగధపై యుద్ధము చేయుటకు పంపెను. దేవా, మీరు ముగ్గురును బ్రాహ్మణ వేషములు ధరించి మగధ రాజ్యమునకు ముఖ్యపట్టణమైన గిరివ్రజపురమునకు చేరితిరి. అచ్చట మీరు యుద్ధదానమును చేయుమని జరాసంధుని అడిగితిరి. నీ చేతిలో మరణించి పుణ్యము చేసుకోనని జరాసంధునితో భీమసేనుడు యుద్ధం చేయనట్లు చేసితివి. నీవు అర్జునుడు వారి యుద్ధమును తిలకించుచూ నిల్చుంటిరి. స్వామి, భీమ జరాసంధుల మధ్య ఎడతెరిపిలేని యుద్ధం సాగుచుండెను. ఆ యుద్ధమున జరాసంధుడు బలవంతుడిగా కనిపించుండెను. ఆ సమయమున చెట్టు కొమ్మను విరిచి వ్యత్యస్తముగా చూపుచు భీమసేనునిచే జరాసంధుని సంహరింపచేసితివి. తరువాత అతని కారాగారమందున్న రాజులందరూ నీ దయచే బంధవిముక్తులై మిగుల ఆనందించిరి. అప్పుడు నీవు వారికి నీ యందు సంపూర్ణ భక్తి కలుగునట్లు అనుగ్రహించితివి. పిదప తమ ప్రాణములపై ఆశ వదులుకున్న ఆ రాజులకు తిరిగి రాజ్యమును పాలించు అదృష్టమును గూర్చితివి. ముకుంద, ఆ సమయమున ధర్మరాజు రాజసూయాగం చేయుటకు ప్రారంభించెను. ఆ యాగమున రాజులందరూ సేవకుల వల్లే పనులు చేయుచుండిరి. నీవు కూడా ఆ యాగమునకు వచ్చిన బ్రాహ్మణోత్తముల యొక్క పాదములను కడుగుచుంటివి. అట్టి ధర్మరాజు యొక్క అదృష్టమును ఏమని పొగడగలము? ప్రభు, ఆ యాగమందు సర్వశ్రేష్ఠుడైన వానికి అగ్రపూజ చేయవలనను విధానముననుసరించి సహదేవుడు సర్వాత్మకుడవైన నిన్ను పూజించుటకు అర్ఘ్యమును తెచ్చెను. ధర్మరాజు సర్వభూతాత్మకుడవైన నిన్ను చాలా సంతోషంతో నిండు సభయందు పూజించెను. అప్పుడు దేవతలు, మానవులు మొదలగు వారందరూ చాలా ఆనందించిరి. దురిత దూర, అప్పుడు చేదిరాజైన శిశుపాలుడు కోపంతో లేచి, ఈ కృష్ణుడు పశువులను మేపు యాదవుడు, వయస్సునందు చాలా చిన్నవాడు. ఇచ్చట మహామహులైన మహర్షులు రాజులు పెక్కుమంది కలరు. వారిని వదిలి కృష్ణుని పూజించువాడు మూర్ఖుడు అంచు ఇంకనూ అనేకమైన దుర్భాషలాడుచు ఆయుధము ధరించి సింహాసనము నుండి లేచెను. అప్పుడు పాండవులు అతనిని ఎదుర్కొనిరి. వాసుదేవ, నీవు నీ సమక్షమునకు చెందిన పాండవులనందరినీ నివారించి రాక్షసులను సంహరించు నీ చక్రముచే శిశుపాలుని శిరస్సును ఖండించితివి. ఆ శిశుపాలుడు గత జన్మలందును హిరణ్యకశిపుడిగా రావణుడిగా జన్మించినప్పుడును ద్వేషభావము చేనైనను నిన్నే ఎల్లప్పుడూ చింతించుట వలన అతని పాపములన్నీ నశించిపోయినవి. అందువలన శిశుపాలనకు నీ అనుగ్రహమున యోగులకు కూడా లభింపని పరమముక్తి లభించినది. దేవా, చాలా శ్రేష్టమైన ఆ రాజసూయ యాగమును నీవు నిర్వహించినందువలన జనులు నీకు ధర్మరాజునకు జయజయధ్వానములు చేయుచు వెళ్లిపోయిరి. దుర్మార్గుడైన దుర్యోధనునకు మాత్రము తన జ్ఞాతి అయిన ధర్మరాజు యొక్క సంపదను చూచి అసూయ కలిగినది. అతడు మయుడు నిర్మించిన సభాభవనమున జలమును స్థలముగా, స్థలమును జలముగా భావించి భ్రమకు లోనయ్యను. ప్రభు, దుర్యోధనుడు భ్రమ వల్ల పడిన భంగపాటును చూచి ద్రౌపది భీమసేనులు నవ్విరి. ఆ సంఘటనను నీ క్రీగంటి చూపులచే పెంపొందించుచు భూభారమును తగ్గించుటకే వెంటనే బీజమును నాటితివి. అట్టి పరమాత్మ జనార్దన గురువాయూరు పురవాస, నా రోగములను నిర్మూలించి నన్ను రక్షింపుము. ఇది సమంత పంచకయాత్ర యుధిష్ఠిరుని రాజసూయాగము శిశుపాల వధ సమాప్తము. శ్రీకృష్ణానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.